Hello friends, welcome to B S K Competitive Adda YouTube channel. Friends, మనకి కోర్టుల్లో ఎటువంటి ఎగ్జామినేషన్ ఫీ లేకుండా మీ యొక్క డాక్యుమెంట్స్ని వెరిఫికేషన్ చేసి మీకు గవర్నమెంట్ జాబ్స్ ఇచ్చే విధంగా పర్మనెంట్ ఉద్యోగాలకి సంబంధించిన నోటిఫికేషన్ ఒకటి రిలీజ్ అయింది. ఈ పోస్టులకి ఏపీ, తెలంగాణకి సంబంధించిన male and female candidates apply చేసుకోవచ్చు. నేను మీకు ఈ వీడియోలో కంప్లీట్ డీటెయిల్స్ చెప్తాను, మీరు చివరి వరకు చూసి అప్లికేషన్స్ అయితే పెట్టుకోండి. సో ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో చూసినటువంటి వారు వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఫ్రెండ్స్, డీటెయిల్స్లోకి వెళ్లే ముందు ఇండియాలోనే ఓల్డెస్ట్ యూనివర్సిటీస్లో ఒకటైనటువంటి ఆంధ్ర యూనివర్సిటీ వారు కొన్ని ఆన్లైన్ డిగ్రీ ప్రోగ్రామ్స్ని మీకు ఆఫర్ చేస్తున్నారు. ఎంబీఏ, ఎంసీఏ, ఎంఏ సోషియాలజీ లాంటి ఈ పర్టికులర్ పీజీ ప్రోగ్రామ్స్ని మీరు రెగ్యులర్ స్టూడెంట్స్ లాగానే మీరు ఆన్లైన్లో కోర్సెస్ అన్నీ కూడా నేర్చుకొని వారిలాగానే మీరు సర్టిఫికేట్స్ అయితే పొందవచ్చు. మీరు హండ్రెడ్ పర్సెంట్ ఆన్లైన్లోనే మీ మొబైల్ ఫోన్లోనే ఈ క్లాసెస్ అండ్ కోర్సెస్ అన్నీ కూడా మీరు యాక్సెస్ చేయొచ్చండి. జనవరి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ బ్యాచ్కి సంబంధించినటువంటి అడ్మిషన్స్ అయితే మనకి ఇప్పుడు ఓపెన్ చేయడం జరిగింది. సో దీనికి సంబంధించి మీకు లైవ్ అండ్ రికార్డెడ్ లెక్చర్స్ అన్నీ కూడా టాప్ ఫ్యాకల్టీ చేత చెప్పిస్తారు. మనకి ఇండస్ట్రీ ఎక్స్పర్ట్స్ చేత లైవ్ మాస్టర్ క్లాసెస్ కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది. సో మీకు సంబంధించినటువంటి కంప్లీట్ మెటీరియల్స్ అన్నీ కూడా మీరు ఆన్లైన్లోనే పొందవచ్చు. సో దీనికి సంబంధించి మీరు డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి లింక్పై క్లిక్ చేసి ఇప్పుడే మీరు ఆ ఫామ్ని ఫిలప్ చేసి ఈ యొక్క అడ్మిషన్స్లో జాయిన్ అవ్వండి. సో డిస్క్రిప్షన్లో మీకు లింక్ అయితే ఉంటుంది, చూడండి. ఫ్రెండ్స్, మనకి జిల్లా కోర్టుల్లో పనిచేయడానికి సంబంధించి ఏపీ అండ్ తెలంగాణకి సంబంధించిన క్యాండిడేట్స్ అందరూ అప్లై చేసుకునే విధంగా టూ జాబ్ రోల్స్కి సంబంధించిన నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. ఇందులో ప్రాసెస్ సర్వర్కి సంబంధించి త్రీ వేకెన్సీ ఉన్నాయి. ప్యూన్ లేదా అడిషనల్ ప్యూన్ లేదా చౌకీదార్ అనేటువంటి పోస్టులు సిక్స్టీన్ ఉన్నాయి. టోటల్గా నైన్టీన్ వేకెన్సీస్తో all categories of candidates apply చేసుకునే విధంగా ఈ నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. అయితే మనకి ఈ నోటిఫికేషన్ వచ్చేసి మనకి ఇక్కడ రోహ్తాక్ అనేటువంటి డిస్ట్రిక్ట్ కోర్టు నుంచి రిలీజ్ చేయడం జరిగింది. ఇది మనకి హైర్ హర్యానా అలాగే పంజాబ్లో ఉండేటువంటి డిస్ట్రిక్ట్ కోర్ట్ అనమాట. సో ఈ కోర్టు నుంచి మనకి టోటల్ నైన్టీన్ వేకెన్సీస్తో మనకి ఈ నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. ఈ పోస్టులకి ఆల్ ఇండియా ఎలిజిబుల్ సిటిజన్స్ అందరూ కూడా అప్లై చేసుకోవచ్చు. సో నేను మీకు క్లియర్గా డీటెయిల్స్ చెప్తాను, మీరు చివరి వరకు చూసి అప్లికేషన్స్ అయితే సబ్మిట్ చేసుకోండి. సో ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి ఈ పోస్టులకి సంబంధించి పే స్కేల్ కూడా మెన్షన్ చేశారు. Sixteen thousand nine hundred rupees నుంచి fifty three thousand five hundred rupees వరకు లెవెల్ డిఎల్ కింద మీకు శాలరీస్ అయితే పే చేయడం జరుగుతుంది. సో అంటే మనకి ఇది యాజ్ పర్ సెవెంత్ సిపిసి ప్రకారం మనకి శాలరీస్ ఇస్తారనమాట. ఇక్కడ మనకి purely temporary but likely to be permanent by way of direct recruitment అని చెప్పేసి కూడా మెన్షన్ చేశారు. అంటే ఇక్కడ ప్యూర్లీ టెంపరరీ అంటే ఫస్ట్ మీకు టూ ఇయర్స్ ప్రొబేషన్ పీరియడ్ ఉంటుంది. ఆ ప్రొబేషన్ పీరియడ్ కంప్లీట్ చేసుకున్న తర్వాత ఎవరైతే ఈ ప్రొబేషన్ పీరియడ్లో మంచిగా పర్ఫామ్ చేస్తారో వారికి పర్మనెంట్గా డైరెక్ట్ రిక్రూట్మెంట్ కింద పర్మనెంట్గా చేయడం జరుగుతుందన్నమాట. సో కాబట్టి ఇవి పర్మనెంట్ అయ్యేటువంటి జాబ్స్. అందుకే మనకి ఇక్కడ పే స్కేల్ కూడా క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. సో ఇక్కడ చూసుకున్నట్లయితే ఎసెన్షియల్ క్వాలిఫికేషన్స్ విషయానికి వస్తే ప్రాసెస్ సర్వర్ పోస్టులకి సంబంధించి tenth క్లాస్ లేదా matriculation with knowledge of Hindi or Punjabi అని చెప్పేసి అన్నారు. సో ఇక్కడ చూసుకుంటే మనకి ఆర్ అని చెప్పేసి ఇచ్చారండి, అండ్ అని చెప్పేసి అనలేదు. కాబట్టి పంజాబీ మనకి రాకపోయినా హిందీ అనేది మనకి సిక్స్త్ నుంచి tenth వరకు ఒక సబ్జెక్ట్గా మనం కలిగి ఉన్నాం. హిందీ లాంగ్వేజ్ మనకు వచ్చు, హిందీ మాట్లాడడం రాకపోయినా అర్థం చేసుకోవడం వచ్చు, హిందీ నాలెడ్జ్ మనకు ఉంది కాబట్టి సో మీకు tenth class qualification ఉంటే ఈ ప్రాసెస్ సర్వర్ పోస్టులకి ఖచ్చితంగా అప్లికేషన్స్ పెట్టుకోండి. ఇంకా ప్యూన్ జాబ్స్కి సంబంధించి చూస్తే middle standard and knowledge of Hindi or Punjabi అని చెప్పేసి కూడా ఇచ్చారు. అంటే ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి పంజాబీ రావాల్సినటువంటి అవసరం లేదు, హిందీ వచ్చు కాబట్టి మనకి ఇక్కడ మిడిల్ మిడిల్ స్టాండర్డ్ అంటే మనం సెవెంత్ క్లాస్ పాస్ కింద మనం కన్సిడర్ చేయొచ్చు అనమాట. సో సెవెంత్ క్లాస్ కానీ లేదా tenth కానీ, ఓకే. సో మ్యాక్సిమం మనకి ఇక్కడ సెవెంత్ క్లాస్ వస్తుందన్నమాట మిడిల్ స్టాండర్డ్ అంటే. So peon job is nothing but office subordinate లాంటిదే కాబట్టి మనం ఆ విధంగా కన్సిడర్ చేయొచ్చు. కాబట్టి ఇక్కడ మిడిల్ స్టాండర్డ్ అంటే సెవెంత్ క్లాస్ పాస్ అయినటువంటి వారు, మీకు హిందీ నాలెడ్జ్ ఉంది కాబట్టి, మీకు హిందీ సబ్జెక్ట్ మీరు కలిగి ఉన్నారు కాబట్టి సో మీరు ఈ పోస్టులకి సంబంధించి సెవెంత్ లేదా tenth pass అయినటువంటి క్యాండిడేట్స్ అందరూ అప్లికేషన్స్ పెట్టుకోండి. మీరు అప్లై చేసుకోవడానికి లాస్ట్ డేట్ వచ్చేసి three three two thousand twenty five అండి. ఓకే, మార్చి థర్డ్ లోపు మీరు అప్లికేషన్స్ అయితే పంపించాల్సి ఉంటుంది. ఏజ్ లిమిట్ వచ్చేసి మినిమం పద్దెనిమిది నుంచి మ్యాక్సిమం నలభై రెండు సంవత్సరాల వరకు మనకి ఏజ్ లిమిట్ అయితే ఇచ్చారు. అప్పర్ ఏజ్ రిలాక్సేషన్ మనకు ఉండకపోవచ్చు, మనం వేరే స్టేట్ నుంచి నాన్ లోకల్ అప్లై చేస్తున్నాం కాబట్టి మనకు ఉండదు. కానీ మ్యాక్సిమం నలభై రెండు సంవత్సరాల వరకు మనకి ఏజ్ లిమిట్ ఇచ్చారు కాబట్టి మీరు అప్లికేషన్స్ అయితే పెట్టుకోవచ్చు. సో ఇక్కడ మనకి three three two thousand twenty five వరకు మనకి లాస్ట్ డేట్ అయితే ఇచ్చారు. ఆ పర్టికులర్ అడ్రస్కి మీరు అప్లికేషన్స్ అయితే బై పోస్ట్ ద్వారా లేదా బై హ్యాండ్ ద్వారా మీరు అప్లికేషన్స్ అయితే పంపించవచ్చు అని చెప్పేసి ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. సో మనం హ్యాండ్ ద్వారా ఇవ్వలేం కాబట్టి బై పోస్ట్ ద్వారా అయితే మనం అప్లికేషన్స్ అయితే పంపించవచ్చు అనమాట. మీకు సంబంధించిన recent passport size colour photograph and required educational qualification certificates, caste certificates and original టెస్టిమోనియల్స్కి సంబంధించినటువంటి జిరాక్స్ కాపీస్ అన్నీ కూడా మీరు పెట్టి మీరు అప్లికేషన్ అయితే సబ్మిట్ చేసుకోవాలి. సో దీనికి సంబంధించి అప్లై చేసుకున్న తర్వాత షార్ట్ లిస్ట్ అయినటువంటి ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో వారికి సంబంధించినటువంటి రోల్ నంబర్స్ని అఫీషియల్ రోహతాక్కి సంబంధించినటువంటి ఈ పర్టికులర్ వెబ్సైట్లో మీకు డీటెయిల్స్ అయితే పెడతారనమాట. ఎవరైతే షార్ట్ లిస్ట్ అయ్యారో వారు ఇంటర్వ్యూకి అటెండ్ అవ్వాలని చెప్పేసి ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. ఇంటర్వ్యూ మాత్రమే ఉంటుంది. ఆ ఇంటర్వ్యూ అయిన తర్వాత మీ యొక్క డాక్యుమెంట్స్ని వెరిఫికేషన్ చేసి మీకు ఈ గవర్నమెంట్ జాబ్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ పోస్టులకి సంబంధించి అప్లికేషన్స్ అయితే పెట్టుకోండి. థర్డ్ మార్చ్ మీకు ఇక్కడ లాస్ట్ డేట్ అయితే ఇచ్చారు. ఇంటర్వ్యూకి అటెండ్ అయ్యేటువంటి క్యాండిడేట్స్కి ఎటువంటి టీఏడిఏ అయితే ప్రొవైడ్ చేయడం జరగదు అని చెప్పేసి ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. సో మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఒక అప్లికేషన్ పడేద్దాం అనుకుంటే ఖచ్చితంగా మీరు అప్లికేషన్స్ అయితే సబ్మిట్ చేసుకోండి. సో ఇది చాలా మంచి ఆపర్చునిటీ. సో ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much guys.